హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఏం లేదండి, నాకు మీషో నుంచి ఒక పార్సిల్ అయితే ఆర్డర్ వచ్చింది. ఓకే అని చెప్పేసి మీకు చూపించి ఓపెన్ చేద్దామని ఓపెన్ చేస్తున్నాను అనమాట. మొన్న రీసెంట్గా టూ డేస్ క్రితం నా బర్త్డే అయిపోయింది కదా, అయితే మా పాప మాతో లేదో హాస్టల్లో ఉంటుంది, తను నాకు గిఫ్ట్ పంపిస్తున్నానని చెప్పేసి అనిందనమాట. అది ఈరోజు వచ్చింది. ఓకే మీకు చూపించుకుంటూ ఓపెన్ చేద్దామని చెప్పేసి ఓపెన్ చేస్తున్నాను అనమాట. ఓపెన్ చేస్తే ఇందులో ఫోటో, నా ఫొటోస్ అన్ని గ్యాదర్ చేసి ఇలా ఫ్రేమ్ రెడీ చేయించింది అనమాట. చూడండి ఫ్రెండ్స్, బాగుంది కదా. చూడండి, సపోర్ట్ కూడా మొత్తం షీట్ అనేసి బాగా ప్యాక్ చేశారు. అది మీకు చూపించుకుంటూ ఓపెన్ చేద్దామని వీడియో తీస్తున్నాను friends. Thank you Kaveri, thank you so much. Photo అయితే చాలా బాగుంది. ఫొటోస్ అన్నీ కూడా కొంచెం క్లారిటీగానే వచ్చాయి, పర్లేదు, మనం పెట్టిన మనీకి ఇది అనేది వర్త్ అనే చెప్పొచ్చు అనమాట. Thank you Meesho, thank you for. చూడండి, ఎక్కడ కూడా డ్యామేజెస్ కాకుండా షీట్ వేసేసి మంచిగా ప్యాక్ చేశారు. చాలా స్ట్రాంగ్ అయితే ఉంది. బ్యాక్ సైడ్ మనము పెట్టుకోవడానికి కూడా క్లిప్ అనేది వచ్చింది చూడండి. పర్లేదు, ఫ్రంట్ గ్లాస్ అనేది లేకపోయినా కానీ ఏంటి డిజిటల్ టైప్ తోటి పేపర్ షీట్ లాగా వచ్చిందనమాట. పర్లేదు, బాగుంది, క్లారిటీగా కూడా ఉంది. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీకు చూపించి ఓపెన్ చేద్దామని చెప్పేసి చూపిస్తున్నాను friends. Thank you Kaveri, thank you so much. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.